జంతు ప్రేమికుడు. భూమిపై మానవత్వానికి రూపం ఉంటే రతన్ టాటాలా ఉంటుందేమో బహుశా. ఇది ఆశ్చర్యపరిచే మాట కాదు, అతని గొప్ప గుణానికి పోలిన మాట. ప్రపంచ కుబేరుల్లో ఒకటిగా ఎదిగిన టాటా తను సంపాదించిన ధనాన్ని ఎక్కువగా సేవా కార్యక్రమాలకు వినియోగిస్తూ మానవత్వాన్ని చాటుకుంటున్నారు. ఆయన సాయం చేసిన వాటి గురించి చెప్పుకుంటే చాలా పెద్ద లిస్టు ఉంటుంది. ఆయన నుండి సాయం పొంది ఎన్నో రకాలుగా బాగుపడ్డవారు ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది ఉన్నారు. ఇదిలా ఉంటే విశ్వాసానికి చిరునామాగా చెప్పుకునే జంతువు కుక్క. ఏ మానవుల్లో లేని గొప్ప గుణం భగవంతుడు కుక్కలకి ఇచ్చాడు. ఒకసారి ఆహారం పెడితే చాలు, జీవితాంతం మనకి విశ్వాసంగా రక్షిస్తూ ఉంటాయి, ఎంతో ప్రేమను చూపిస్తాయి. అందుకే సహజంగా ఎక్కువ మంది మోసం చేసే మనుషుల్ని నమ్మడం కన్నా వివిధ రకాల కుక్కల్ని పెంచుకోవడానికి ఆసక్తి చూపుతారు. ప్రస్తుతం చాలా మంది ఇళ్లలో కుక్కల్ని పెంచడం ఆనవాయితీగా అయిపోయింది. ముఖ్యంగా చిన్నపిల్లలైతే వీటిని స్నేహితుల్లా భావిస్తూ ఆనందంగా పెంచుకుంటారు. ఇంకొంతమంది కుక్కల ప్రేమికులైతే దేశ విదేశాల నుండి రకరకాల ఖరీదైన కుక్క పిల్లల్ని తెచ్చుకుంటూ వాటికి సపరేట్గా నివాసాలు ఏర్పరిచి ప్రతిరోజు ఆలనా పాలనతో సంరక్షిస్తూ కేవలం వాటికే వేల రూపాయలు ఖర్చు పెట్టేవారు ఉన్నారు. ఈ క్రమంలో రతన్ టాటా కూడా చిన్ననాటి నుండి కుక్కలంటే చాలా ఇష్టమని పలు సందర్భాల్లో చెప్పేవారు. టాటా గ్రూప్ ప్రధాన కార్యాలయమైన బాంబే హౌస్ లో వీధి కుక్కల కోసం ఆయన ప్రత్యేకంగా ఓ గదినే కేటాయించారు. అవి ఆడుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే రోడ్డుపై ఆగి ఉన్న వాహనాల కింద నిద్రపోయే మూగజీవాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని, వాహనాలను స్టార్ట్ చేసే ముందు పోనిచ్చేటప్పుడు ఒకసారి గమనించండి అంటూ రతన్ టాటా సోషల్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో ముంబై నగరంలో చాలా ఫేమస్ అయిన తాజ్ హోటల్ వివిధ రంగాల ప్రముఖులందరికీ లగ్జరీ వసతులతో బిజీ బిజీగా ఉండే ఈ హోటల్లో లాబీలో ప్రతిరోజు ఒక కుక్క సేద తీరుతూ నిద్రపోతుందట. అది అక్కడ ఉన్న విషయాన్ని ఫోటో తీస్తూ హెచ్ఆర్ నిపుణురాలు రూబీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అంతటి ప్రముఖ హోటల్ ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్న వీధి కుక్కను చూసి ఆమె ఆశ్చర్యపోయానని, విలాసవంతమైన హోటల్ వద్ద ఆ వీధి కుక్క ఎందుకు ఉందని హోటల్ సిబ్బందిని రూబీ ఆరా తీశారట. దీంతో ఒక ఆసక్తికర విషయం బయటకు వచ్చింది. ఆ కుక్క పుట్టిన దగ్గర నుంచి అక్కడే ఉంటుందని, హోటల్ పరిసరాల్లోకి వచ్చిన ఏ మూగజీవాన్నైనా ప్రేమగా చూసుకోవాలని రతన్ టాటా ఆదేశించారని, దీంతో ఆ కుక్క కూడా ఆ హోటల్లో భాగమైపోయిందని చెప్పారని, ఆ విషయం తెలుసుకుని తాను ఎంతో ఉద్వేగానికి గురయ్యానని రూబీ పేర్కొన్నారు. ఆమె చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోవైపు రతన్ టాటా గొప్ప మనసుపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తూ ప్రతి ఒక్కరూ రతన్ టాటాల జీవితంలో కొంతైనా మానవత్వంగా ఉంటే ఎంతో బాగుంటుందని ఆయన్ని అభిమానించేవారు వ్యక్తపరుస్తున్నారు.